లేదా?
లాభమా లాభం కూడా వచ్చింది.
లాభం కూడా వచ్చింది. ఉమ్,
రజనీకాంత్ దగ్గర పైసలు తీసుకున్నాడు, రజనీకాంత్ కూడా ఇచ్చేసిండు. అంది పిక్చర్ మధ్యలో రజనీకాంత్ పైసలు ఇచ్చిండు ఆయనకు.
ఉమ్, ఉమ్,
అమౌంట్ వచ్చేసింది మొత్తం, యాస్టిస్గా అన్నీ వచ్చేసినాయి.
ఉమ్,
అందుకోసమే నీకు ఈ ఉంగరం పెట్టదు. ఆయన ఎవరో ఇస్తే నాకేందుకు సార్, ఈయన తీసుకుంటే ఇస్తే తీసుకుంటా.
ఉమ్,
అరే వాళ్ళ తమ్ముడు, తమ్ముడైతే నాకేం సార్, ఆయన తమ్ముడు, నాకు తమ్ముడా, నేను తీసుకోను ఉంగరం అని.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ఉంగరం తొడిగిచ్చితే ఫోటో తీసుకుంటాడు.
ఉమ్మ్. ముఖ్యంగా మన్మళ్ళు మన్మరాలలో ఎక్కువ ఎవరి ఎవరిష్టం ఎన్టీఆర్ గారికి?
అందరిని ఇష్టపడుతుండే సార్, అందరిని మన్మన్ మన్మరాలు చాలా పానం చేస్తుండే.
అందరు ఇష్టపడతారా?
నాచారం వాళ్ళ అమ్మ వండితే వంట తీసుకొని వస్తుండే, వండింది తీసుకొని వస్తుండే.
ఉమ్. ఎవరు? Junior N T R.
ఆటోలో ఆటో ఆటో తీసుకునే వస్తుండే.
ఉమ్,
అప్పుడు ఆయనకు ఆటోనే, ఆటో నడిపించుకొని వస్తుండే, own auto,
ఉమ్. Okay, junior N T R వాళ్ళది own auto.
Hari own auto హరిబాబే
okay. Hari Harikrishna గారు పెట్టేసినారు ఒక ఆటో ఫిక్స్.
ఆటో ఆటోలో వస్తుండే. మళ్ళీ ఆటో వెళ్ళిపోతుండే. ఒక్కొక్కసారి నేనే కార్లో కూర్చోబెట్టుకొని ఇంటి కాడ వదులుతుంటుంటే.
ఓకే.
ఆయన తిన్న తర్వాత అది ఇంటి వదిలిన తర్వాత కూడా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిండా చూడు లచ్చన్న, పోయాడు సార్, అయితే పో పద.
ఉమ్. మీతో పాటు ఎన్టీఆర్ గారు కూడా పోతున్నానా వదలడానికి? ఉమ్.
లేలే ఆయన కార్లో కూర్చుంటుండే,
ఓకే, అలా మీతో పాటు కారులో వస్తుండే ఆయన కూడా.
ఆయన వస్తుంటే ముంగంటే కూర్చుంటుంటే దిగిపో ఎదురుగానే గల్లీలు ఉంటుంది, ఆ గల్లీలకి లెఫ్ట్ కాగానే ఇల్లు అనమాట.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
పోయిండా పోయిండు లచ్చన్న, అయితే నువ్వు వెళ్ళు పద మనం పోదాం పద అట్లా.
ఉమ్. ఉమ్. ఎప్పుడైనా Jr NTR గారు వచ్చి ఎన్టీఆర్ గారి ఇంట్లో ఉండడం, ఒక రాత్రి అట్లా ఉండడం, ఆయనతో పాటు ఉండడం?
లేదు లేదు లేదు, ఆయన నాచారమే వస్తుండే, ఇక్కడికి రాకపోతుండే.
ఉమ్. అంతే. ఉమ్.
ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోయిండు.
Kalyan ram.
కలరామ్ కూడా చిన్నోళ్ళు వీళ్ళు, వీళ్ళని కొడుతుంటే తప్ప తప్ప నేనే బండికాడ వచ్చి గీక్తుంటిరి చేస్తుంటిరి.
ఉమ్. ఎవరు? ఆ. ఓకే, ఎన్టీఆర్ గారు బండి. ఉమ్.
రూపాయి can can పెట్టి వాడు గీకిండు ఇట్లా.
ఉమ్. ఎవరు? Junior N T R, Kalyan Ram.
మన Kalyan Ram ఇది ఒక్కడికి వచ్చిన జమాంచి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయిండు.
ఉమ్. ఉమ్.
హరిబాబు వచ్చిండు, ఏం లచ్చన అంట, ఇక చూడు ఇప్పుడు ఇది సార్కు చూపెడతా,
ఉమ్.
చూపెట్టకు లచ్చన సార్కు పడుతుంది పడుతుంది సార్కు చూపెడతా.
ఉమ్.
వాడిని కొట్టేసి ఎలగొట్టేసి.
ఉమ్.
కార్లు అంటే పానం ఆయన.
ఉమ్.
ఆయన ఫస్ట్ కారు మారుతి,
ఉమ్.
ఏదో ఫిలింలో పుల్లయ్య ఎవడు యాక్టర్ ఆయన ఇచ్చిన కారు అది. అది ఇప్పటికే కారు ఉన్నది అది.
ఉమ్. ఎన్టీఆర్ గారి పోలికలు ఎక్కువగా వచ్చిన మనవళ్ళకు ఎక్కువ వచ్చినాయి అంటే Jr NTR, ఇంకెవరికి కూడా ఆ పోలికలు.
Jr NTR ఎవరికి రాలే.
ఉమ్.
ఆ ఉట్టి పడ్డట్టే.
ఉమ్.
కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాడు కానీ హైట్ ఉంటుంటే
ఉమ్.
ఉమ్.
సేమ్ ఎన్టీ రామారావు
చిన్నప్పుడు అంటుండనా వీ- వీడు నాలాగానే ఉన్నాడు అని చెప్పి?
దగ్గరకు గుంజుకుంటూ ఇట్లా కూర్చోబెట్టుకుంటుండే సార్.
ఉమ్, Jr NTR గారిని ఉమ్.
నువ్వు నా పేరు లేపుతావు రా అని కొడుతుండే, నా పేరు లేపుతావు రా అని అంటుండే ఆయన.
పేరు లేపుతావురా అని. ఉమ్. ఏమంటుండే అప్పుడు ఆయన? చిన్న
అప్పుడే సార్ డైలాగ్స్ చెప్తుంటే సార్, ఒకసారి డైలాగ్ చెప్పు అంటే చెప్తావా సార్కు చెప్పాలని చెప్తా అని చెప్తుండే.
ఉమ్. ఉమ్. వాళ్ళ తాతగారి గురించి ఏమంటుండే ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు మీతో? అంటే లోపలికి వెళ్తా తాతగారిని చూస్తా అని.
ఆపుతాడు బాబు సార్, ఆయన రాగానే పంపించేస్తుంటుండే.
ఉమ్. పంపించేస్తుండే. ఉమ్.
ఏమ్రా తాత రారా తాత అంటుండే. ఆయన కొద్దిగా జోరుగా పిలుస్తుండే, కూర్చుంటుండే, తింటుంటే తిన్నాక మళ్ళీ రిటర్న్ వస్తుండే.
ఉమ్. ఉమ్.
నాచారంకి వెళ్ళి వస్తున్నాం, మోహన్ పియ్య కూడా ఉన్నాడు నా దగ్గరనే.
ఉమ్. ఉమ్.
హ్యాబిట్స్ కాడికి వచ్చాకనే లచ్చన్న బండి ఆపు అన్నాడు.
ఉమ్.
బాటా కంపెనీ ముంగటనే బండి ఆపిన.
ఉమ్.
మోహన్ దువ్వెన తీసుకురాపో అంటే ఆడు షాప్లోకి పోయి మొత్తం డబ్బనే తీసుకొచ్చిండు. డబ్బా తీసుకొచ్చి డబ్బా పెడితే ఒక్కొక్క దువ్వెన తీసుకుంటున్నాడు, దూసుకొని మళ్ళీ పెడుతుంటాడు, మళ్ళీ దూసుకుని పెట్టా. అట్లా మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది.
ఎందుకు?
రోడ్ మీద పెట్టినాం కారు, మొత్తం జనం అంతా చూస్తున్నారు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అంటే మొత్తం జమ అయిపోయింది.
కారు. ఉమ్. ఆ, ఓకే.
నేను సార్ మొత్తం జమ అయిపోయింది సార్, అగో కానిస్టేబుల్ మొత్తుకుంటున్నాడు సార్, పోదాం పద సార్ అంటే అంటే ఇక దువ్వెన డబ్బా ఇచ్చేసిండు.
<laughs> ఉమ్. ఉమ్.
వానికి ఇచ్చేసి రా లచ్చన్న అంటే మోని ఇచ్చేసిండు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ బండ్లో కూర్చొని మూవ్ అయిపోయినాం.
ఎప్పుడైనా ఎన్టీఆర్ గారు కార్ డ్రైవింగ్ చేసినారా మీరు ఉన్నప్పుడు? లచ్చానా నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి చేసినారా?
ఒక్కసారి చేసిండు అబ్బా.
ఎక్కడది?
పెకాడ్ పెకాడ్ పెద్ద కార్,
పెకాడ్. ఓకే, పెద్ద కారా? ఓకే. ఎక్- ఉహుం.
పెకాడ్ అయిన కార్ అది. అయితే అది అది పక్కకు పెట్టేసిన. అది పెట్టి మళ్ళీ స్టాండర్డ్ టూ థౌజండ్ తీసుకొచ్చిన
ఎక్కడ పోయినారు అప్పుడు?
గండిపేట.
ఉహుం.
ఆ రోజు సండే, అందరికీ భోజనం, మన్మను మన్మరాళ్ళు అందరూ అందరు కొడుకులు కోడళ్ళు అందరూ సండే ఆడ ఆడనే భోంచేస్తాం ప్రతి సండే.
ఉమ్. ఉమ్. ప్రతి సండేనా? అబ్బా బాగుంది ఇది.
అయితే ఆ సండే భోజనానికి వీళ్ళందరినీ కూర్చోడితే లచ్చనా నేను తోలుతాను, వద్దు సార్ నేను తోలుకుంటాను సార్ ప్లీజ్. సరే సార్ అని బండి ఇచ్చేసి నువ్వు పక్క కూర్చో పక్క కూర్చో, నేను ఇంకా కూర్చుంటా అన్న. ఇంకా బండిలో కూర్చున్నా.
ఎందుకట్లా? ఆ, ఓకే, ఆయన పక్కన కూర్చోద్దు.
ఇక బండి నడిపించిండు. అప్పుడు ఇది దాటిపోయినాం మేము గండిపేట
ఉమ్.
మిలిటరీ ఏరియాకి వచ్చినాం.
ఉమ్.
ఆ మిలిటరీ ఏరియా కాడ పక్కకోమో కోళ్ళ ఫారాలు ఉన్నాయి. మేల్రాయి ఇరవై మూడు మేల్రాయి ఉన్నది, క్రాసింగ్ ఉన్నది. ఆ క్రాసింగ్ కేడితే ఆడికి ఒక లారోడ్ వచ్చిండు.
ఉమ్.
ఈయన టర్న్ చేసే బదులు దాన్ని కొట్టేసిండు.
ఎన్టీఆర్ గారు. ఆ.
అది మేలరాయి లేకపోతుంటే పెద్ద గుంతలకు పడిపోతుంటుంది.
హుహు.
స్టాండర్డ్ టూ థౌజండ్ ఇక లచ్చన్న చూడు ఏముంది, ఏం రాదు, రెండు కాళ్ళు బట్టి బయటికి గుంజిన, నువ్వు పోసారి ఇడికెళ్ళి నువ్వు పో అని వేరే కార్లో పంపించేసినాం.
మళ్ళా మీడియా చూస్తే పెద్ద
మళ్ళీ బండి తీసి తోసి కోళ్ళ ఫారం ఇంకా సైడ్ పెట్టేసిన. మిర్రర్ పలిగిపోయింది, పెద్ద మిర్రర్ అద్దం పలిగిపోయింది, మడ్గాటు బెండ్ అయిపోయింది, మళ్ళీ హెడ్ ల్యాంప్ పలిగిపోయింది,
మనుషులు ఎవరు తిరగలే ఆ ఏరియా లేరు ఇక.
ఎవరు లేరు. బండి తీసి కోళ్ళ ఫారం పక్కకి ఎక్కకు పెట్టేసిన. పెట్టి పోయినా నా గండిపేట పోయి ఆడికి ఫోన్లో మొత్తం పీడబ్ల్యూ వర్క్షాప్ మా వాళ్ళకి అందరికి చెప్పేసిన.
హుహు.
మిర్రర్ మిర్రర్ పోయింది,
కార్లు ఏమేమి పోయినా అన్నీ చెప్పేసినారు.
మడగాడు పోయింది, బాంబేకి వెళ్ళి తెప్పించేసిర్రు. పది గంటల తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి కార్ పెడతారు, మీరు మొత్తం రిపేర్ చేసేసి మళ్ళీ ఐదున్నర మటుకు బండి హ్యాబిట్స్లో ఉండాలి.
హ్మ్.
అప్పుడు హ్యాబిట్స్లోనే ఉంటుంది. ఐదు గంటల మటుకు మొత్తం బండి రిపేర్ అంతా చేసి తెచ్చి పెట్టేసారు.
హ్మ్.
తెల్లారి ప్రెస్ వాళ్ళు వచ్చారు అందరు గుంపు గుడు.
తెలిసిపోయింది వాళ్ళకి?
అయితే మొత్తం నేను చూసుకుని ఒక ఫైల్ తీసుకొని రెండు గీతలు పెట్టిన బంపర్కి.
మీరే. హ్మ్.
పెట్టంగానే అరే యాక్సిడెంట్ అయింది, ఎవడన్నాడు యాక్సిడెంట్ అయింది, బండి చూసుకోర్రి బండి చూసుకోర్రాయా అంటే బండి చుట్టూ తిరుగుతున్నారు. అంతలో మీద సార్ వచ్చిండు. ఏం లచ్చన్న సార్ బండి యాక్సిడెంట్ అయితే ఇగో ఎవరు చెప్తున్నారు అంటే ఇగో ప్రెస్ వాళ్ళు అంతా వచ్చారు. ఏం బ్రదర్ ఎవరు చెప్పారు అని బండ కూర్చున్నాడు. మళ్ళీ బండ కూర్చుని అదే బండిలో వెళ్ళిపోయాను.
హ్మ్.
ఏం లచ్చన్న ఇక ఇద్దరమే ఉన్నాం అప్పుడు.
హ్మ్.
ఏం చేయించిను నేను? మిర్రర్ వేయించిన సార్, అద్దం వేయించిన, మడ్గాట్ వేయించిన, హెడ్ ల్యాంప్ గ్లాస్ వేయించిన, ఇవన్నీ ఎట్లా చెప్పించిన? బాంబేకి వెళ్ళి తెప్పించిన సార్ ఫ్లైట్లో.
హ్మ్.
బాంబే అది అక్కడనే ఫర్నిచర్ అక్కడనే ఉంటుంది అనమాట.
హ్మ్.
మళ్ళా పొద్దుగాలనే ఈడ పెట్టమన్నా పెట్టేశారు సార్. Very good.
హ్మ్.
అప్పుడు గట్టిగా పట్టుకున్నాడు.
హ్మ్.
అప్పుడు మటుకు గండిపేట వచ్చేసినాం.
హ్మ్.
గట్టిగా పట్టుకున్నాడు. Very good very good.
వాళ్ళ ఫ్యామిలీకి ఏదన్నా శాపం లాంటిది ఏమైనా ఉందా? ఎందుకంటే వాళ్ళ ఎన్టీఆర్ గారు నాన్నగారు కూడా యాక్సిడెంట్లో చనిపోయినారని విన్నాము. హరికృష్ణ గారు కూడా యాక్సిడెంట్లో చనిపోయినారు.
అది ఏమో
ఉమ్. ఈయన కూడా యాక్సిడెంట్ అయ్యి త్రుటిలో ప్రమాదం తప్పింది. మీరు చెప్తుంటే అర్థమైంది.
అలా
Jr NTR గారు కూడా ఆయనకు కూడా యాక్సిడెంట్ అయింది
అదే అదే పొజిషన్లో అయింది అక్కడనే, ఆ ఏరియాలోనే అయింది.
ఆ ఏరియాలోనే. ఉమ్.
ఇక్కడ ఇక్కడ మనకు జూ పోయే ముందు ఆడ కూడా అయింది.
ఉమ్. అదే అయింది. వాళ్ళకి ఈ యాక్సిడెంట్ గండం ఉంది అని చెప్పేసి.
ఉండొచ్చు పోయి, దానికి ఏం చెప్తామా.
ఉమ్. ఉమ్.
అ- అదిగాక ఎన్టీఆర్ హరిబాబు పర్ఫెక్ట్ నడిపిస్తాడు కార్.
పర్ఫెక్ట్ నడిపిస్తారు కారు.
అయితే మాటల మాటలో వచ్చింది, హరి హరిబాబు ముంగటనే హరి కరెక్ట్ నడిపిస్తుంటే లచ్చన్న, లచ్చన్న తర్వాత నువ్వు అంత పర్ఫెక్ట్ కాదు నువ్వు అనేసిండు.
ఉమ్,
నీది రఫ్ డ్రైవింగ్.
ఉమ్,
లచ్చన్న స్పీడ్ నడిపి కంట్రోల్ చేస్తాడు, స్మూత్గా నడిపిస్తాడు. ఒకసారి మన విజయవాడ పోతున్నాం. విజయవాడ పోతుంటే నల్గొండ దగ్గర రైల్వే ట్రాక్ ఉన్నది. ఆ ట్రాక్ కాడ స్పీడ్ బ్రేక్ లేదు.
ఉమ్,
అది ఎప్పుడు రోడ్డు పోతూనే ఉంటాం కదా, ఆడ స్పీడ్ బ్రేక్ లేదు. నా బండి కాంటెసా దగ్గర పోయినాక కా- దాన్ని చూసిన, చూసి సడన్ బ్రేక్ వేసి మొత్తం ఇట్లా లెఫ్ట్ టర్న్ చేసేసిన కంప్లీట్.
ఉమ్,
టర్న్ చేసి ఇట్లా ఎక్కినాక మళ్ళీ ఇట్లా ఎక్కాలి, దిగాలి.
ఉమ్,
అయితే మా సార్ తమ్ముడు ఉన్నాడు.
ఉమ్,
"ఆ, ఏం తోలుతున్నావు అన్నాడు. తమ్ముడు నోరు మూసుకో, లేకపోతే బండ్లకి వెళ్ళి దిగిపో, లచ్చన్నని డిస్టర్బ్ చేయకు.
ఉమ్,
ఏమంటున్నావు చూడు, నేరుగా అట్లనే తీసుకుపోతే చెంపర్ బ్లాక్ అయిపోతుంది, చెంపర్ బలిగిపోతుంది. ఆయన క్రాస్ చేసిండు, బ్రేక్ కంట్రోల్ చేసిండు, ఒకటి ఎక్కించినాక ఒకటి ఎక్కించిండు, అదే ఆయన కంట్రోల్.
ఉమ్,
దిగిపో, సారీ లచ్చన్న సారీ అన్నాడు.
ఉమ్,
లచ్చన్నకు సారీ చెప్పు, పోనీ సార్ పోనీ సార్ అన్న. అట్లా అయినా ఎవరు మాట అనకపోతుండే, ఏమన్నా మాట పడకపోతుండే. ఒకసారి నిమ్మకూరు పోతున్నాం,
ఉమ్.
వాళ్ళ బామ్మర్ది పెళ్ళి, బిడ్డ పెళ్ళి.
పెళ్ళి ఓకే.
వీడికి వెళ్ళి బయలుదేరినాం.
ఉమ్,
మూడు గంటలకు ఆడ ఈడ తొమ్మిది గంటలకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.